హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మొన్న పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్లో ఎంత రౌడీయిజం చేసి గెలిచారో మనందరం చూసాము. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియా కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ, అలాగే అభిమానులు కానీ, పులివెందుల ప్రజలు కానీ తిరుగుబాటు చేయడంతో బిటెక్ రవి గారి ఇన్నర్ ఫీలింగ్ చాలా బ్యాడ్ అనిపించిందేమో. ఈరోజు మళ్ళీ ఇంకొక ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడటానికి వచ్చేసారు. అయితే ఈ ప్రెస్ మీట్లో బిటెక్ రవి గారు ఏం మాట్లాడాలనుకొని వచ్చారో నాకు తెలియదు, కానీ కామెడీ మాత్రం భలే చేశారు. అదేంటో మనం కూడా చూసేద్దాము.
కూడా మిమ్మల్ని కూడా ఒకటే సవాల్ అడుగుతున్నా నేను.
సవాల్ చేస్తున్నాను అని చెప్పే మాట కూడా తడబడుతుంది, భయపడుతున్నారు. ఎందుకు రవి గారు? మీ మీద మీకే నమ్మకం లేదా?
ఏదైతే మేము పులివెందుల ప్రజల్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఇంతవరకు అసెంబ్లీకి రాలే, పులివెందుల సమస్యలు పట్టించుకోలే, ఏమీ పట్టించుకోలే. అట్టేటప్పుడు నీకు ఎమ్మెల్యే పదవి కూడా నువ్వు అనర్హత.
ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే అనే మాటకు ముందు మీ కూటమి నాయకులు మాట్లాడతారు కదా రవి గారు. అలాంటప్పుడు అసెంబ్లీలో ఉండి మాట్లాడడం కన్నా కూడా ప్రజాస్వామ్యంలో ఉండి ప్రజల సమస్యల మీద, అలాగే పులివెందుల ప్రజల సమస్యల మీద మాట్లాడడం చాలా మంచిది కదా. అందుకే మా జగనన్న రావట్లేదు. మీరు మా జగనన్న రావాలనుకుంటే మా జగనన్న అడిగినట్టు ప్రతిపక్ష హోదా ఇవ్వండి. అప్పుడే కదా చంద్రబాబు నాయుడు గారు ఎంత టైం అయితే తీసుకొని అసెంబ్లీలో మాట్లాడతారో అంత టైం కూడా మా జగనన్నకి వస్తుంది. ఆ టైం వస్తేనే కదా ఈ ప్రజల సమస్యల మీద, మీరు ఈ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని చేసే స్కాముల మీద మా జగనన్న మాట్లాడతారు. అంతేకాకుండా మీ కూటమి గవర్నమెంట్ పరిపాలన గురించి మాట్లాడతారనే కదా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు సీట్లు వచ్చేటట్టు ఈవీఎంలను మేనేజ్ చేసి మీరు ఇన్ని సీట్లు గెలుచుకొని అసెంబ్లీలో కూర్చొని మీ ఇష్టానుసారంగా ఈ రాష్ట్ర పరిపాలన చేస్తున్నది బిటెక్ రవి గారు. అంతేకాదు బిటెక్ రవి గారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ కూటమి గవర్నమెంట్ ఈవీఎంల మేనేజ్మెంట్తో గెలవకుండా ఉంటే మొన్న జడ్పీటీసీ ఎలక్షన్లలో మీరు మ్యానిపులేట్ చేయకుండా ఉండుంటే మా జగనన్నకి ప్రతిపక్ష హోదా ఇచ్చి మీ గవర్నమెంట్ వచ్చినాక ఈ రాష్ట్రంలో ప్రజలు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ గురించి మా జగనన్న అడిగే క్వశ్చన్కి మీ దగ్గర ఆన్సర్లు ఉన్నాయా బిటెక్ రవి గారు? అసలు మా జగనన్నని మీరు ఫేస్ చేయగలుగుతారా? లేదు కదా. అందుకే కదా ఈరోజు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా మీరు మీ ఇష్టానుసారంగా మీరు పరిపాలన చేసుకుంటుండేది. ఫైనల్లీ నేను అయితే మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను బిటెక్ రవి గారు, నిజంగా మీరన్నట్టే మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీరు మీ కూటమి నాయకులు ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచి ఉండి ఉంటే మా జగనన్నకి ప్రతిపక్ష హోదా ఇచ్చి మీరు ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచారనే అర్హత సంపాదించుకోండి. లేదంటే ఈ రాష్ట్ర ప్రజలు అనుకున్నట్టు ఈవీఎంల ట్యాంపరింగ్ తో గెలిచిన ఇలాంటి అనర్హులు కూడా మాట్లాడితే మనమేంది ఆన్సర్ చేసేది అనే లెక్కలో అయిపోతుంది రవి గారు. అంతేకాని మా జగనన్న అసెంబ్లీకి రాలేక కాదు, మీలాంటి వాళ్ళకి ఆన్సర్ చేయలేక కాదు. ఇంకా ఏదో చెప్తున్నారు కదా, వినేద్దాం.
నీకు నిజంగా ఇప్పుడు నిన్న పులివెందుల జరిగిన ఎలక్షన్ ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు అని నువ్వు నిజంగా ఫీల్ అయ్యి ఏదన్నా ఉంటే
అందులో అబద్ధమేముంది బిటెక్ రవి గారు? నిజమే కదా, పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్లో నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా గెలవలేదన్న విషయము.
అత ఉంటే మీరు కూడా ఖచ్చితంగా రాజీనామా చేసి రండి. రెండు ఎలక్షన్స్ తర్వాత కేంద్ర బలగాలతో జరిపిస్తాం. ఎలాంటి ప్రజాస్వామ్యబద్ధంగా సెంట్రల్ ఫోర్స్ పెట్టి మీరు అడిగిన విధంగా సెంట్రల్ ఫోర్స్ పెట్టి జరిగిద్దాం. అప్పుడు పులివెందుల ఎమ్మెల్యేకి బై ఎలక్షన్, పులివెందుల మండల జెడ్పీటీసీ కూడా బై ఎలక్షన్ వస్తుంది. అప్పుడు రా చేతన అయితే చూసుకుందాం. అప్పుడు అప్పుడు నీ కథ ఏందో మా కథ ఏందో రాష్ట్ర ప్రజలకు కూడా తెలుస్తుంది. దమ్ముంటే నా ఈ సవాలు స్వీకరించవలసిందిగా జగన్మోహన్ రెడ్డిని కోరుతున్నాను.
దీన్నే అంటారు రవి గారు కామెడీ అని. ఎంత హాస్యాస్పదంగా మాట్లాడుతున్నారో తెలిసిన ఒక ఎమ్మెల్యేగా గెలిచిన మీరు మినిమం పొలిటికల్ ఎథిక్స్ లేకుండా ఎలా ఇలా మాట్లాడిస్తారు బిటెక్ రవి గారు? మీ కూటమి నాయకులు మీ మాటల గురించి ఏమి అనకపోయినా కూడా సరే, మీకు ఓట్లు వేసిన ప్రజలు సిగ్గుతో తలదించుకునే పరిస్థితి వస్తుందని కూడా ఆలోచించారా మీరు మాట్లాడేటప్పుడు? ఎందుకంటే మనం ఓట్లు వేసిన ప్రజా నాయకుడికి కనీసం మాట్లాడడం కూడా రాదు అనేసనని సిగ్గుతో తలదించుకునేలాగున్నారు మీకు ఓట్లు వేసిన ప్రజలు. పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్లు ప్రజాస్వామ్యబద్ధంగా గెలవలేదు. ఆ ఎలక్షన్ క్యాన్సిల్ చేసి సెంట్రల్ ఫోర్సుతో మళ్ళీ రీ ఎలక్షన్ జరగాలి అని ysrcp అడగంగానే మీరు ఇలా ప్రెస్ మీట్ పెట్టేసి పులివెందుల్లో జడ్పీటీసీకి జరిగిన ఎలక్షన్ని క్యాన్సిల్ చేసుకుంటాము, మా వైఫ్ దగ్గర రాజీనామా చేపిస్తాము, అలాగే పులివెందుల ఎమ్మెల్యే అయిన జగన్మోహన్ రెడ్డి కూడా పులివెందుల ఎమ్మెల్యే సీటుకి రాజీనామా చేసి బై ఎలక్షన్కి రావాలి, ఆ ఎలక్షన్కి మీరు కోరుకున్నట్లుగా సెంట్రల్ ఫోర్స్ బలగాలతో ఎలక్షన్ జరుపుకుందాం, అప్పుడు తెలుస్తుంది ఈ రాష్ట్ర ప్రజలకి మీ కథ ఏంటో మా కథ ఏంటో అని తేల్చుకుందాం అన్నారుగా. ఈ ఒక్క మాట చాలదా బిటెక్ రవి గారు మీ కథ ఏంటో మా జగనన్న కథ ఏంటో తెలుసుకునేదానికి ఈ రాష్ట్ర ప్రజలకి? ఎందుకు ఇలా అంటున్నానంటే ఒక జెడ్పీటీసీ ఎలక్షన్కి ఒక ఎమ్మెల్యే సీటుతో ముడిపెట్టి మాట్లాడినప్పుడే మీరు ఎంత అసమర్థత నాయకుడో అర్థమైపోతుంది కదా ఈ రాష్ట్ర ప్రజలకి. పోనీ మీ ముచ్చట ఎందుకు కాదన్నాలు బిటెక్ రవి గారు, మీరన్నట్టే మా జగనన్న పులివెందుల ఎమ్మెల్యే సీటుకి రాజీనామా చేసి వస్తారు, అలాగే మీరు మీ కూటమి నాయకులు కూడా రాజీనామా చేశారండి. మీరు ysrcp వాళ్ళు కోరుకున్నట్టే సెంట్రల్ ఫోర్స్ బలగాలతో ఎలక్షన్ జరుపుకుందాం, అలాగే ఎవరి గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ని ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిందని ప్రకటించుకుందాం. Thank you all. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ అయితే కొట్టండి.